Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల గుడిపాడు శివారులో బతుకు తెరువు కోసం చిరు వ్యాపారాలు చేస్తూ గుడిపాడులో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్న జంపన్న దుర్గా దంపతుల 11 నెలల బాలుని కిడ్నాప్ కలకలం ఏర్పడింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణానికి చెందిన జంపన్న దుర్గా దంపతులు బతుకు తెరువు కోసం గుడిసెలు వేసుకొని సమీప గ్రామాల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. పగలంతా కష్టపడి అలసిపోయి వారు నిద్రిస్తున్న సమయంలో రాత్రి 1 గంట సమయంలో గుర్తు తెలియని దుండగులు 11 నెలల బాలుని కిడ్నాప్ చేశారు. 2 గంటల సమయంలో తమ పక్కన నిద్రిస్తున్న బాబు కనబడకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురై చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను వెతికారు. బాలుడు కనిపించకపోవడంతో ఉదయమే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పాలం జయమ్మ కాడ నుంచి వచ్చారా? మీకు ఎవరికన్నా ఏదైనా గొడవలు ఏమైనా ఉన్నాయా?
లేదండి.
ఆ?
వచ్చి వారం రోజులు, సత్తుపల్లి నుంచి ఇక్కడికి వచ్చి వారం రోజులు అవుతుంది. అంతే, గొడవలు గిట్ట ఏమీ లేవండి.
ఓకే అమ్మా.
నిన్నతో.
ఇక్కడికి వచ్చి ఆహా. అంటే మీకు ఇప్పుడు ఎక్కడ, ఏ ఊరు నుంచి వచ్చారు? మీది ఎక్కడ?
మధ్యలో బండ పెట్టుకున్నామని, బండ పెట్టుకున్నాక అవతల వైపు పాలు ఇద్దామని అవతల వైపు బండ పెట్టాను. అవతల వైపు బండ పెట్టి పాలు ఇచ్చుకుంటే బాబు అట్టే పండుకుని చేయి మీద పండుకున్నాడు. చేయి పైన పెట్టుకుంటూ పండుకోడు అసలు, చేయి మీదే పండుకుంటాడు. వెళ్ళని దుప్పటి కప్పి చుట్టూ చుట్టుకొని పండుకున్నాడు. దుప్పటి దుప్పటి చుట్టూ తిప్పుకొని పండుకున్నాడు. అటు పండుకుని ఇంక ఆయన పండుకుని నేను పండుకుని, మా ఆయన 12ంటికి ఫోన్ చూస్తూనే ఉండు. చూసి చూసి మా ఆయన పండుకుండు. అట్లా పండుకున్నాక ఇక ఒక అర్ధ గంట అయింది. లేదు చూసిన పిల్లగాడు లేడు. ఒకటైతుంది అయ్యో పిల్లగాడు లేడు. చూస్తే బావ పిల్లగాడు లేడు, బావ లేడు అంటే మా ఆయన లేచిండు. మొత్తం ఇల్లు మొత్తం దొలని దుప్పటం ఆడు జరిగి ఉన్నది కొంచెం. మొత్తం చూసిన ఇల్లు గిట్ట మొత్తం చూసిన ఎక్కడ కనపడలేదు.
సార్, సాయం చేయండి సార్, పుణ్యం ఉంటుంది సార్. చిన్న పిల్లగాడు సార్, 10 నెలల పిల్లగాడు సార్.